Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి birakaya shanagapappu curry అనమాట. ఇది ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక ఆనియన్ అయితే ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బీరకాయ పైన పీల్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పులో శనగబాయలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే అవైతే నానబెట్టుకున్నాను. తర్వాత మనము ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనకి జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకోవాలి. మనకి ఇక్కడ ఆవాలు ఆవాలు అనేది బాగా ఫ్రై అయితేనే మనకి టే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత ఇక్కడ చిన్న ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పీసెస్, అవైతే వేసుకుంటున్నాను. మనకి ఆనియన్స్ కానీ ఇక్కడ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా శనగబేడలు, అవైతే వేసుకుంటున్నాను. మనకి శనగబేడలు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ శనగబేడలు అయితే కొంచెం అలా ఫ్రై చేసుకొని మనము కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకొని కానీ మంచిగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉప్పు మాత్రం మనం ఇప్పుడే వేసుకోవద్దు అనమాట. సాల్ట్ కర్రీ లాస్ట్లో ఇంకా అవుతుంది అనగా వేసుకోవాలి. ముందే ఇప్పుడు వేసామంటే ఈ పప్పులు అనేది మనకు సరిగ్గా ఉడకవు. అందుకనే ముందు పసుపు, కారం అయితే వేసుకొని ఇలాగైతే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మనకి కర్రీ అనేది చపాతీలోకైనా తినొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే చపాతీలో కానీ మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ పీసెస్, అవైతే వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మనము ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలన్నమాట. మనకి ఇంకా ఈ బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి చాలా బాగుంటుంది కదా బీరకాయలో వాటర్ కంటెంట్ అనేది. అందుకని ఇక్కడ ఫస్ట్ వాటర్ వేయట్లేదు, ఆయిల్లో కొద్దిసేపు మగ్గనిస్తున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే మగ్గనిద్దాము. కొద్దిసేపు ఆగిన తర్వాత మంచిగా మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకుందాము. వాటర్ మనకి ఎక్కువ పట్టమన్నమాట. ఆల్రెడీ ఇందులో బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, కొంచెం వాటర్ అయితే సరిపోతుంది మనకి. కొంచెం వాటర్ వేసుకొని అలా మిక్స్ చేసుకొని మూత పెట్టి మనమైతే మనకి పప్పులు ఉన్నాయి కదా శనగబెల్లు, అవైతే మంచిగా ఉడికిపోవాలి. ఈలోపు మనమైతే దీంట్లోకి మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం ఎండు కొబ్బరి పీసెస్ తీసుకున్నాను, కొంచెం ధనియాలు, అలానే మనకి తెల్లగడ్డ ఉంటుంది అవి ఒక ఫైవ్ పీసెస్ వరకు అయితే వేసుకుంటున్నాను. కావాలంటే మీరు సింపుల్గా అలాగా రోల్ ఉంటుంది కదా దానిలో దంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలాగా ఫైన్ పౌడర్గా అయితే మనం ఇలా చేసుకోవాలి. చూసాక చాలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి స్మెల్ అనేది పోకుండా ఉండాలంటే పైన మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మనకి కర్రీ అయితే ఉడుకుతూ ఉంది కదా, బాయిల్ అవుతూ ఉంది. మనం మధ్యలో ఒక్కసారి అయితే ఇలా కలిపెట్టుకుందాము. కలిపెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం. మనకి ఆ శనగ బ్యాళ్ళు అనేది బాగా ఉడికిపోవాలన్నమాట. కొంచెం మరీ అంత మెత్తగా అయితే ఉడికిపోకూడదు, కొద్దిగా గట్టిగా ఉండాలి. దాన్ని చూసారు కదా, మనకైతే ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. మనకు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని, మీకు ఒకవేళ కారం తక్కువైతే ఇప్పుడే మీరైతే కారం అయితే యాడ్ చేసేసుకోండి. మా ఇంట్లో అయితే ఈ కర్రీ అందరం బాగానే తింటాము, బాగా నచ్చుతుంది అనమాట మాకైతేను. కొంచెం మసాలా ఫ్లేవర్ కూడా ఉంటుంది కదా, బాగా ఇష్టంగా తింటారు. మా బాబు కూడా ఇష్టంగా తింటాడు అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ మనము సాల్ట్ కారం వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, అది వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మనం ఇక్కడ మసాలా పౌడర్ అనేది అన్నీ మనము ధనియాలు అవన్నీ మనం పచ్చివే వేసాం కదా, మూత పెట్టుకొని ఒక టూ త్రీ సెకండ్స్ అలా కొంచెం మగ్గనిస్తే మనకైతే birakaya shanagapappu curry అయితే రెడీ అయిపోయింది. ఇంక మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మనకైతే చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో birakaya shanagapappu curry అయితే రెడీ. ఈ వీడియో కానీ నచ్చితే like, share and subscribe friends. Bye bye, thank you for watching.